Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది తయారు చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం తినేటప్పుడు ఆ పెసరపప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. ఇక్కడ నేను పావు కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇలా ఉడికిచ్చి పెట్టుకున్నాను ముందుగానే. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకొని కడిగేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నానండి ముందుగానే. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అనేది పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలానే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని అవి కొంచెం వేగాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా కరివేపాకు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయని ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి మంచిగా మగ్గిపోయాయండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. అస్సలు నీళ్ళు లేకుండా చూసుకొని వేసుకోండి. ఇలా ముందుగానే తాలింపులోనే పెసరపప్పు వేసి వేయించుకోవడం వల్ల ప దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి చాలా టేస్ట్ ఉంటుంది మనం తినేటప్పుడు. మగ్గించుకోవాలి. పెసరపప్పు ఉల్లిపాయలు మంచిగా వేగిపోతాయండి, చాలా టేస్ట్ వస్తుంది అప్పుడే. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. చూస్తున్నారు కదా, చాలా వాటికి మంచిగా వేగిపోయింది పెసరపప్పు ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చేయడం వల్ల కర్రీ అనేది మాడదు, చాలా టేస్టీగా వస్తుంది రెసిపీ అనేది. అదే గోరుచిక్కుడుకాయలు లేతగా ఉన్నట్టయితే అసలు ఉడకబెట్టాల్సిన పని ఉండదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కొంచెం ముదిరినట్టుగా అలా అనిపిస్తే మీకు డౌట్గా ఉంటే ఇలా ఉడకబెట్టుకొని వేసుకోండి. ఇలా మంచిగా మగ్గిపోయాయి కదండి గోరుచిక్కుడుకాయలు అన్నీ. మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనం సాంబార్ కానీ రసం చేసినప్పుడు కూడా ఇలాంటి కర్రీస్ చేసి పెట్టిన సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టేసుకొని. ఉప్పు కారం అనేది దానికి పడుతుంది. చూసారా, ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మంచిగా మగ్గిపోయిందండి. ఇందులో ఒక మూడు వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోండి, పొట్టు తీయకుండానే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుందండి. చూసారా, మంచిగా మగ్గిపోయింది. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మంచి పొడి పొడిలాడుతూ వస్తుంది కర్రీ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రై అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.